మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
రెండే రెండు నిమిషాల్లో మీ దంతాలు తెల్లగా మారాలంటే అందరూ పళ్ళు తెల్లగా ఉండాలని కోరుకుంటారు. పళ్లను తెల్లగా మార్చుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో గుట్కా, కాఫీ, టీ లాంటివి అలవాట్లు ఎక్కువగా అయిపోయాయి. వీటి వలన పళ్లపైన పసుపు రంగు మరియు గార లాంటివి వచ్చే అవకాశం ఎక్కువైపోయింది. ఇప్పుడు మనము ఇంట్లో దొరికే వాటితో సహజమైన పద్ధతిలో ఎలా తెల్లగా వస్తాయో తెలుసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: కొబ్బరి నూనె, బేకింగ్ సోడా. బేకింగ్ సోడాలో ఉన్న కార్బోనేట్ మరియు సోడా పళ్లపైన ఉన్న గారను తొలగించి పళ్లను తెల్లగా మారుస్తుంది. కొబ్బరి నూనె పళ్లలో ఉన్న బ్యాక్టీరియాను తొలగించి పళ్లను బలంగా మారుస్తుంది. ఇప్పుడు ఈ చిట్కా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో మూడు స్పూన్ల కొబ్బరి నూనె తీసుకొని రెండు స్పూన్ల బేకింగ్ సోడా వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమానికి ఒక టూత్ బ్రష్తో పళ్లను తోమాలి. అలా తోమిన తరువాత గోరువెచ్చని నీటితో పళ్లను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పళ్ల మీద ఉన్న గారంతా పోయి పళ్ళు శుభ్రంగా వస్తాయి. ఇలా వారానికి ఒకసారి చేయటం వలన మీ పళ్ళు తెల్లగా అందంగా మెరుస్తాయి. పళ్ళు తెల్లగా మారటానికి రెండవ చిట్కా. దీనికి కావలసినవి ఈనో, నిమ్మరసము. ఈనో పళ్లపైన ఉన్న గారను తొలగించటంలో ఎంతో ఉపయోగపడుతోంది. ఈనోలో ఉన్న పోషకాలు, బేకింగ్ సోడా పళ్లపైన ఉన్న గారను పోగొట్టి పళ్ళు తెల్లగా మారుస్తాయి. ఈ చిట్కా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక స్పూను ఈనో వేసి ఒక స్పూను నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని పళ్లపైన రాసి రెండు నిమిషాలు మసాజ్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దంతాల్ని శుభ్రపరచుకోవాలి. ఇలా చేయటం వల్ల పళ్లపైన గార, పసుపు రంగు పోయి పళ్ళు తెల్లగా మెరుస్తాయి. దీనికి కావలసినవి నిమ్మ చెక్క, పసుపు, ఉప్పు. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసి పళ్లపైన రుద్దాలి. ఇలా చేయటం వల్ల పళ్లపైన ఉన్న గార, పసుపు రంగు పోతాయి. ఈ ఇంటి చిట్కాలు చేసి మీ పళ్ల గారను పోగొట్టి పళ్లను తెల్లగా మార్చుకోండి.